Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటి వరకు కూడా రైతు భరోసా డబ్బులు పడని వారు ఇలా చేస్తే వెంటనే ఇరవై నాలుగు గంటల్లోనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి రైతు భరోసా డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక ఇప్పటి వరకు కూడా మూడు ఎకరాల వారికి డబ్బులు విడుదల చేశామని చెప్తున్నారు. ఇక ఈ రోజు నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నాలుగు ఎకరాల వారికి రైతు భరోసా కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయలు మీ అకౌంట్లోకి జమ చేయనున్నట్లు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు, డబ్బులు పడినటువంటి రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, అలాగే మనకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి అంటే మరొక రెండు రోజుల్లో ప్రధాని మోదీ గారు బీహార్లోని సావల్పూర్లో అయితే పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నారు. ఇక ఈ రెండు వేల రూపాయలు ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ అవ్వవు, ఇంతకీ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారి పరిస్థితి ఏంటి, ఎప్పటి వరకు టైం ఉంది ఈకేవైసీ చేసుకోవడానికి అనే విషయాలన్నీ కూడా మనం చాలా ఇంపార్టెంట్ వీడియో, ప్రతి వీడియో ఇంపార్టెంటే. చాలామంది ఏంటంటే కొన్ని వీడియోస్ చేస్తేనే చూస్తున్నారు కానీ మిగిలినటువంటి వీడియోస్ అయితే చూడట్లేదు, మరి ఎందుకు అర్థం కావట్లేదు. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కానీ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కానీ మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ వీడియోలు తప్పకుండా చూడండి. పెన్షన్లకు సంబంధించి కానీ రైతులకు సంబంధించి కానీ ప్రతి వీడియో కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంది. మీరు తప్పకుండా చూడాలి. మీరు తప్పకుండా చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు మనకు నాలుగు ఎకరాల వారికి డబ్బులు వేస్తున్నట్లు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ముప్పై రెండు జిల్లాల్లో ఇప్పటి వరకు ఎంతమందికి పడ్డాయి, ఎంతమందికి డబ్బులు పడలేదు, పడని వారు ఏం చేయాలి, అలాగే పిఎం కిసాన్ డబ్బులు ఎవరికి వస్తుంది, ఈ పిఎం కిసాన్ లిస్ట్ కూడా విడుదలైంది, ఈ లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి వీడియోని. అలాగే వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, కానీ అసలు కొంతమంది వీడియోస్ కూడా చూడట్లేదు, ఎందుకో ఏమో మరి అర్థం కావట్లేదు. తప్పకుండా మీరు ఏంటంటే వీడియోను లైక్ చేసేయండి. చూస్తున్నారు ఈ విధంగా ఉంటుంది గుర్తు, వీడియో కిందనే ఉంది, దానిపైన నొక్కండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా సరే మీరు హెల్ప్ చేయాలి నాకు వ్యక్తిగతంగా అనుకుంటే నేను ఇక్కడ వీడియోలో క్యూఆర్ కోడ్ ఇచ్చాను. ఆ క్యూఆర్ కోడ్ పైన మీరు స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. దయచేసి అలా ఎవరైనా సరే హెల్ప్ చేయాలి. మనకు ఎంతో డబ్బులు అనేది మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటాం, ఎన్నో రకాలుగా డబ్బులు పోగొట్టేస్తూ ఉంటాం. అలాంటిది ఇలాంటి వికలాంగులకు ఏదైనా మీరు హెల్ప్ చేయాలనుకుంటే మీరు తప్పకుండా ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. తప్పకుండా హెల్ప్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. ఎటువంటి అప్డేట్ అయినా కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గత నెల ఇరవై ఆరో తారీఖున డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇరవై ఆరున విడుదల చేసినా కూడా ఇరవై ఏడు నుంచి మనకు డబ్బులు అయితే పడడం మొదలైంది. ఇక ఒక్కొక్క ఎకరానికి దాదాపు ఐదు నుంచి ఆరు రోజుల సమయం అయితే తీసుకుందనమాట తెలంగాణ ప్రభుత్వం. ముందుగా చెప్పింది ఏంటంటే రోజు విడిచి రోజు వచ్చే నెల ముప్పై ఒకటి లోపు పూర్తిగా డబ్బులు విడుదల చేస్తామన్నారు. అంటే ఎన్ని ఎకరాలకు ఇస్తారనేది కూడా క్లారిటీ చెప్పలేదన్నమాట. గతంలో చూసుకుంటే అనేక రూల్స్ అయితే తీసుకొచ్చారు. అంటే ఎవరైతే పంటలు సాగు చేశారో వారికి మాత్రమే ఇస్తామని కొన్నిసార్లు చెప్పారు. అలాగే ఎవరికైతే వ్యవసాయ భూమి ఉంటుందో వారికి మాత్రమే ఇస్తామని చెప్పారు. అలాగే ఏ భూమి ఉన్నా కూడా పర్వాలేదు మేము డబ్బులు ఇస్తామని చెప్పారు. ఇలా అనేక రకాలుగా చెప్పారనమాట. కానీ ఇప్పుడు ఎన్ని ఎకరాలకు ఇస్తామనేది కూడా క్లారిటీ అయితే లేదన్నమాట. ఇక్కడ ప్రస్తుతానికైతే తెలంగాణ ప్రభుత్వ లెక్కల ప్రకారం మనం అధికారుల దగ్గర సమాచారం తెలుసుకున్న ప్రకారం చూస్తే కేవలం మూడు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు పడ్డాయి. ఇప్పటి వరకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పద్దెనిమిది వేల రూపాయలను మాత్రమే ఇప్పటి వరకు విడుదల చేయగలిగింది. ఇక సమయం తక్కువగా ఉంది, మరొక నెల రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ నెల రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అనేది పూర్తి స్థాయిలో జమ చేయాలి. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో, మరి ఎప్పుడు లోపు జమ చేస్తుందో అనేది మనం చూడాలి. ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకుంటే వచ్చే నెల ముప్పై ఒకటి లోపు పూర్తిగా ఈ రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక ఈ నేపథ్యంలోనే రైతులు మరొక సంతోషపడేటువంటి వార్తనైతే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు అయితే తీసుకొచ్చారు. ఇక రైతు భరోసా ఇబ్బందిగా ఉన్నటువంటి నేపథ్యంలో పిఎం పిఎం మోదీ గారు మనకు బీహార్లోని సావల్పూర్లో అయితే ఈ నెల ఇరవై నాలుగున ఉదయం పదకొండు గంటలకు రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేస్తున్నారు. ఒక్కొక్క రైతుకు కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక్కొక్క రైతుకు కూడా రెండు వేల రూపాయలు ఇస్తున్నారు. అంటే గతంలో చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పదిహేడు విడత ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి. అలాగే ఇప్పుడు పద్దెనిమిదో విడత ఇచ్చారు ఇప్పటి వరకు పీఎం కిసాన్ కింద. ఇక పంతొమ్మిదో విడత డబ్బులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రధాని మోదీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ డబ్బులు అనేది ఇరవై నాలుగు ఉదయం పది గంటల నుంచి వచ్చే నెల ముప్పై ఒకటి వరకు కూడా రైతులకైతే ఈ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉంటాయన్నమాట. మీరు ఈ డబ్బులు కూడా తీసుకోవచ్చు. రైతు భరోసా పడలేదని బాధపడద్దు, రైతు భరోసా డబ్బులు కూడా పడతాయని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా చెప్తూ ఉన్నాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎవరైనా సరే అర్హత ఉంటే చాలు వారికి డబ్బులు వేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్హతనే ప్రామాణికంగా తీసుకుని రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తున్నామని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇప్పటి వరకు మూడు ఎకరాల వారికి మాత్రమే వేసాం. ఇక రేపటి నుంచి అంటే సోమవారం, రేపు ఆదివారం, రేపు డబ్బులు పడవు. సోమవారం ఉదయం నుంచి కూడా రైతులందరికీ కూడా నాలుగు ఎకరాల వారికి ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయలు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ నాలుగు ఎకరాల వారికి ఎవరికైతే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా నాలుగు ఎకరాల వారికి డబ్బులు జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వస్తాయని చెప్పడం జరిగింది. ఇక మూడు ఎకరాల వరకు కూడా ఇప్పుడు డబ్బులు విడుదలయ్యాయి కదా, ఎవరికైనా సరే ఈ మూడు ఎకరాల వారికి డబ్బులు పడకుండా ఉంటే మీరు నేరుగా మీ యొక్క వ్యవసాయ అధికారిని కలిసి, అంటే ఏఈఓ గారిని కలిసి ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని ఒక ఎకరానికి పడకపోయినా, రెండు ఎకరాలకు పడిపోయినా, ఇరవై ఐదు కుంటలకు పడకపోయినా, ఇలా దేనికి పడకపోయినా కూడా మీరు ఏంటంటే మీ వ్యవసాయ అధికారిని కలిసి ఎందుకు డబ్బులు పడలేదనే విషయాన్ని తెలుసుకుని అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు నేరుగా డబ్బులు వచ్చేస్తాయి. అలాగే మనకు పిఎం కిసాన్కి సంబంధించి కూడా డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ కనుక చేసుకొని ఉంటే తప్పకుండా మీరు ఈకేవైసీ కూడా చేసుకోండి అని చెప్పి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు ఉంటే తప్పకుండా ఈ నెల ఇరవై మూడు లోపు అంటే రేపటిలోపు తప్పకుండా మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా గతంలో ఏదైనా మీకు డబ్బులు రాకుండా ఉన్నా, అలాగే రైతు భరోసా డబ్బులు రాకుండా ఉంటే కూడా నేరుగా మీ అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్. తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి రేపు సాయంత్రం లోపు. మన్నాడు అంటే ఎల్లుండి మనకు ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటల నుంచి కూడా యొక్క డబ్బులు మనకు జమ అవడం ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు యొక్క విషయాన్ని గమనించి మీరు తప్పకుండా మీరు తెలుసుకోండి. ఈ ఈకేవైసీ అనేది ఎవరైనా కంప్లీట్ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పిఎం కిసాన్ డబ్బులు కానీ రైతు భరోసా డబ్బులు కానీ పడతాయి. మనకు రేపటి వరకు సమయం ఉంది, వెంటనే కూడా చేసుకోండి. మీకు ఈ రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయలతో పాటు పిఎం కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు, ఇక గతంలో ఎవరికైనా పదిహేడు విడత పడకుండా ఉన్న అది రెండు వేల రూపాయలు, పద్దెనిమిది విడత పడకుండా ఉంటే అది రెండు వేల రూపాయలు, ఒక్కొక్క రైతుకు ఆరు వేల రూపాయలు కూడా వచ్చే అవకాశం ఉంది పిఎం కిసాన్ కింద. తర్వాత ఈ పిఎం కిసాన్తో పాటు మనకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా డబ్బులు కూడా రాబోతున్నాయి. కాబట్టి సోమవారం నుంచి నాలుగు ఎకరాల వారికి డబ్బులు వస్తాయి. అలాగే పీఎం కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే మీరు చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నాను. చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చాలా క్లియర్గా ఉంటుంది ఏం చేయాలి ఏంటనేది. తప్పకుండా మీరు ఇలా చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయిని కూడా వదలకుండా మీరు తీసుకోండి. నేరుగా మీ అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుంది. ఇక మీకు డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే ఏఈఓ గారిని కలిసి ఈ డబ్బులు ఎందుకు పడలేదో మీరు తెలుసుకుని తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు వస్తాయి. రైతు భరోసా మరియు పీఎం కిసాన్ ద్వారా సోమవారం నుంచి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు, రైతు భరోసా నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే నేరుగా మీ అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి రైతు భరోసా, పీఎం కిసాన్కి సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి.